ద్వారా మా బ్యాచ్ 79 బ్యాచ్ ఏదైతే ఉందో వారు అందించినటువంటి ఈ యొక్క మెమెంటో అండ్ ప్రైజ్ మనీ ప్రైజ్కి ఇచ్చేసినటువంటి మా ఫ్రెండ్స్కి, అలాగే ఉపాధ్యాయులకు, ముఖ్య అతిథి సారంగపాణి గారికి, వారి సిస్టర్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆయన చూస్తుంటే మా మాస్టర్ చక్రపాణి గారు చూసినట్టే ఉంది నిజంగా. ఆయన మా మాస్టర్ సేమ్ అలాగే ఉండేవారు. ఆయన చాలా డిసిప్లిన్స్ ఆయన ద్వారా ఆయనకి అందింది. ఆయన ఇందాకే చెప్పారు, నాటకం కాకుండా ముఖ్యంగా ఆయన హరికథ బాగా చెప్పేవారు. చిన్న తెలుగు మాస్టర్ ఉండేవారు జగన్నాథం గారు. ఆయన కొండ వాయిస్ వాయిస్తూ ఉంటే ఈయన హరికథ చెప్తుంటే మేమంతా తన్మయం చెందేవాళ్ళం. చక్కగా సేమ్ దాస్ గారు ఎలా చెప్తే అలా చెప్పేవారు హరికథ. నేను కూడా నాటకాలు వేసే వారితో 7th class ఉండగా డాక్టర్ బదులు దొంగ నాటకంలో నేను ఒక పాలేరు వేషం వేశాను. చాలా మెచ్చుకున్నారు తెలుగు మాస్టర్. అలాగే చదువుతో పాటు అన్నీ కూడా నేర్చుకోవాలి మీరు. మొన్నే చెప్పాను, మొన్న యోగా వచ్చినప్పుడు యోగా ఉండాలి, అలాగే స్పోర్ట్స్ ఉండాలి, అలాగే ఇలాగ విద్య, నటన అది కూడా నేర్చుకోవడం మంచిదే ఈ రోజుల్లో. ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించేసినటువంటి మా చక్రపాణి గారు మిత్రులైన వారికి అభ్యర్థన తెలియజేసుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే దొంగలు దొంగింది ఏంటంటే విద్య. డబ్బు దొయ్యొచ్చు, దొంగలించవచ్చు, అలాగే ధనం బంగారం పట్టుకోవచ్చు, ఇంకేదైనా దొంగలించవచ్చు దొంగలు. కానీ విద్యను ఎవరో దొంగిలించలేరు. విద్య ఎప్పుడు మన దగ్గర ఉంటుంది. అందుచేత మీరు బాగా చదువుకుని, ముఖ్యంగా నిరుడు కూడా ఆడవాళ్ళే ముగ్గురు ప్రైజులు తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా ఆడవాళ్ళే తీసుకున్నారు. మా మగవాళ్ళు నీడు అంతే, ఈ సంవత్సరం అంతే. ఏంటి బాబు మనం చెప్పాను నీడు మన కసిగా ఉండాలి చదువుకోవాలండి. ఏం చదువుకున్నారు? మళ్ళీ ఆడికి ఇచ్చేసారు మీరు, ఒక్కరు కూడా తీసుకోలేదు మీరు. చాలా బాధగా ఉంది. వీళ్ళ మీద కొంచెం అసూయగా ఉంది. ముగ్గురు లేడీస్ ఫస్ట్ అయినా ముగ్గురు వచ్చేసారు కదండి బాబు. అంచేత అప్పటికైనా ఇప్పుడు 10th class వెళ్ళాడు, ఇప్పుడు 10th ఉన్నట్టున్నారు. కసిగా చదివి వచ్చే సంవత్సరం అయినా మాతోటి కనీసం ఒకటి తీసుకోండి బాబు, మీరు ఒక్క ప్రైజ్ తీసుకోండి, చాలా సంతోషిస్తాం. ఏదేమైనా ఆడవాళ్ళు ఫస్ట్. ఎందుకంటే అది చెప్పినట్టు ఈవేళ IT రంగం నుంచి కింద వరకు కూడా ఆడవాళ్ళే ప్రతి ఉద్యోగంలో ఆడ ముందుంటున్నారు. మన వాళ్ళు వెనకాల పడిపోతున్నారు.
ఎందుకంటే వాళ్ళు అదే దృష్టితో ఉంటారు, అదే పని చేస్తూ ఉంటారు. మనకే 99 పనులు వ్యవహారం. ఆడవాళ్ళు మీకు జోహార్లు. అందుకే అన్నారు పెద్దలు. 80 నుంచి కింద భీమవరం షాపింగ్ మాల్ దాకా చూసుకుంటే ఆడవాళ్ళే ఎక్కువ మంది. మనోళ్ళు ఎక్కడున్నా సరే ఏకమైనటువంటి వ్యవహారాలు మనకి. చేత జాగ్రత్త, అందరూ కూడా శ్రద్ధ చదువుకుని వచ్చే సంవత్సరం అయినా సరే మీరు ఒక్క ప్రైజ్ తీసుకోండి, మేము కోరుతున్నాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జరిగింది.
ఎవరైనా?